ధరణి న్యూస్, జనం కోసం, నిజం కోసం, సామాన్యుని గొంతుక.
Welcome to Dharani T V. ఈరోజు న్యూస్ అప్డేట్స్ ఏంటో చూద్దాం.
To happy birthday to happy birthday to మన బ్రాహ్మణ ముద్దుబిడ్డ తొలి శాసనసభాపతి గారైన సిరికొండ మధుసూదనాచారి గారి డెబ్బై జన్మదిన వేడుకలు మన జిల్లా ఓపా తరఫున నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇలా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. ఈనాటి వారి జన్మదిన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఓపా రాష్ట్ర కన్వీనర్ గారు మరియు మాజీ జడ్పీటీసీ వెల్లంకుల ఏకానందం గారు వారు విచ్చేసినందుకు వారికి మన ఓపా తరఫున స్వాగతం పలుకుతూ ఇప్పుడు కేకును మన రాష్ట్ర కన్వీనర్ గారితో కట్ చేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. Long live, long live Madhusudanachari, long live, long live, long live Madhusudanachari, long live.
Okay sir.
Happy birthday to happy birthday to. ఈ సందర్భంగా మన రాష్ట్ర కన్వీనర్ గారిని రెండు మాటలు చెప్పాము. మాట్లాడు, రెండు మాటలు తర్వాత.
మన తెలంగాణ బిడ్డ, విశ్వబ్రాహ్మణ జాతిరత్నం, తెలంగాణ తొలి శాసనసభ గౌరవనీయులు డెబ్బై జన్మదిన కార్యక్రమం ఈరోజు రాష్ట్ర ఓపా మరియు జిల్లా ఓపా సంయుక్తంగా నిర్వహిస్తున్నట్టు ఈ యొక్క జన్మదిన కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా ఉల్లంఘ ఏకానందం గారు రావడం చాలా ఆనందదాయకం. వారు బీఆర్ఎస్లో ముఖ్య పాత్ర పోషిస్తూ మధుసూదనాచారి గారు కూడా అండదండగా ఎన్నో దఫాలుగా ఎన్నో కార్యక్రమాలుగా అన్ని విధాలుగా సహకరిస్తూ వస్తున్నటువంటి ముఖ్య నాయకుడు మన ఏకానంద గారు. సో ఈనాడు డెబ్బై జన్మదిన కార్యక్రమం మధుసూదనాచారి గారు మనం చేసుకుంటామంటే వారి ఎట్ల మనకు ఉన్నటువంటి ప్రేమానురాగాన్ని, భక్తి ప్రపత్తులు చాటుకుంటూ మన జాతిలో ఒక రక్తంగా రత్నంగానే కాకుండా మనకి ప్రత్యేకించి మన ఓపాకి ఎన్నో సంవత్సరాలుగా ప్రతి కార్యక్రమంలో ప్రత్యేకించి మన కమిటీ హాల్ నిర్మాణ కార్యక్రమంలో అండదండలుగా ఉంటూ మనల్ని ఇతర సంఘాలకు ఆదర్శంగా నిలిపినటువంటి మహనీయుడు మన మధుసూదనాచారి గారు. సో వారి గురించి చెప్పాలంటే ఎన్నో రకాలుగా మన జాతిలో ఐకమత్యాన్ని చాటుకోవడానికి గత పది సంవత్సరాల క్రితమే వారు కలిపి పంచదాయిలో ఉన్న విభిన్న సంఘాలని ఏకదాటిపై తీసుకున్నటువంటి ఘనత మధుసూదనాచారి గారు.
అప్పట్లో
మరి ఇప్పుడు స్పీకర్గా వారి యొక్క భాషా నైపుణ్యాన్ని చాటుకుంటూ మన జాతికి గొప్ప పేరు ప్రతిష్ట తెచ్చిన మహనీయుడు ఇప్పుడు విధానసభలో కూడా ప్రతిపక్ష నేతగా వారి గొంతు వినిపిస్తూ ప్రజా సమస్యలపై పాలకపక్షం చేస్తున్నటువంటి ఎన్నో కార్యక్రమాలపై విమర్శనాస్త్రాలు వేస్తున్నటువంటి మన జాతిరత్నం మధుసూదనాచారి గారు. సో ఇలా చెప్పుకుంటూ వెళ్తే వారి గురించి చాలా సమయం పడుతుంది. మరొక్కసారి మన వోపా తరఫున వారికి డెబ్బై జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ హాజరైన మరియు నిర్వహించినటువంటి జిల్లా ఉప అధ్యక్షులు సత్యనారాయణ గారికి, ఈనాడు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి తుంగల ఏకానంద గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మనకు అతిథిగా విచ్చేసినటువంటి ఇల్లందు లేఖానందం గారిని వారిని కూడా రెండు మాటలు ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
నాడు టిఆర్ఎస్ నేటి బీఆర్ఎస్ లో ఒక ప్రథమ వ్యక్తిగా కేసీఆర్ తో ఒక వ్యక్తిగా ఉండి మరి ఆ పార్టీ పుట్టడానికి ఒక మూల కారణమైనటువంటి వ్యక్తుల్లో రెండో వ్యక్తి అయినటువంటి మధుసూదనాచారి గారు తెలంగాణ రాష్ట్రం సాధించి దానికి తొలి శాసనసభ స్పీకర్ గా వ్యవహరించి మా తెలంగాణ రాష్ట్రానికి కానీ మా తెలంగాణ విశ్వబ్రాహ్మణులకు కానీ వన్న తెచ్చిన వ్యక్తికి ఈరోజు వోపా తరఫున కరీంనగర్ నడి సెంటర్లో మరి జన్మదిన శుభాకాంక్ష సందర్భంగా వారందరూ జమై వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేయడం జరిగింది. మరి ఆయన వాస్తవానికి ఒక వ్యక్తి అయినా ఒక శక్తి లాగా ఎక్కడ విశ్వబ్రాహ్మణులు తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడున్నా ఎవరు పిలిచినా మరి బ్రహ్మంగారి గుడికి కానీ మమ్మాయమ్మ గుడికి కానీ ఇంకో కానీ ఇంకో సంఘాలకు కానీ ఎవరు ఎక్కడికి పిలిచినా పోయి మన మన కులాన్ని జాగృత పరుస్తూ ఐక్యంగా ఉండండి, ఏకపరుస్తూ మరి ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి మమ్మల్ని అందరినీ భుజం తట్టుకుంటూ వస్తున్నటువంటి ఆయన మరిన్ని పదవులు ఆశించాలి. అనేక గొప్ప పదవులు రావాల్సిన అవసరం వచ్చింది కూడా, మరింత కూడా వచ్చే రాబోయే కాలంలో రాబోయే టైంలో కూడా తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ప్రథమ ప్రథమంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేసే కార్యక్రమం ఉంది కాబట్టి అందరూ కీలక మంత్రి పదవులు తీసుకొని మా జాతికి మా జాతిని ప్రోత్సహిస్తూ అన్ని విధాలుగా మన ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు ప్రోత్సహించిన అవసరం ఉంది. మమ్మల్ని కూడా ఇప్పటికీ ప్రోత్సహించుకుంటూ మాకు అనేక సహాయాలు చేస్తున్నటువంటి మధుసూదనాచారి గారికి మరొక్కసారి నిండు నూరేళ్ళు ఉండాలి. ఆయన ఈ డెబ్బై జన్మదినాన్ని తెలంగాణ వ్యాప్తంగా విశ్వబ్రాహ్మణులే కాకు- కాకుండా బీఆర్ఎస్ పార్టీ కూడా అద్భుతంగా జరుపుతున్నందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి శుభాకాంక్షలు.
Happy birthday to M L C Madhusudanachari. Happy birthday to M L C Happy birthday to
Madhusudanachari.
తెలంగాణ ముందుబిడ్డ, మన విశ్వబ్రాహ్మణ జాతిరత్నం గౌరవనీయులు శ్రీ సిరికొండ మధుసూదనాచారి గారు, శాసనసభ తొలి సభాపతి గారి డెబ్బై జన్మదిన సందర్భంగా వోపా రాష్ట్ర కన్వీనర్ వేములవాడ ద్రోణాచార్య నేను వారిపై చిన్న కవిత రాయడం జరిగింది, అది వినిపిస్తున్నాను. జాతి మెచ్చిన వీరుడా, తెలంగాణ గౌరవ ధీరుడా, విశ్వబ్రాహ్మణ ప్రబల శక్తికి, తెలంగాణ ప్రజల ముక్తికి జాతి మెచ్చిన వీరుడా, తెలంగాణ గౌరవ ధీరుడా. ప్రత్యేక రాష్ట్రపు సాధనకు ప్రప్రథమ ఉద్యమ స్ఫూర్తితో
మాట్లాడకండి.
ప్రత్యేక రాష్ట్రపు సాధనకు ప్రప్రథమ ఉద్యమ స్ఫూర్తితో, మలదశపు ఉద్యమ ఆర్తిలో మడమదిప్పని కీర్తితో, సిద్ధాంతకర్తుని మార్గమందున నడిచి విజయము నొందినావు, జాతిమెచ్చిన వీరుడా, తెలంగాణ గౌరవ ధీరుడా. ప్రథమ శాసనసభకు నీవే సభాపతిగా ఒదిగినావు, పంచదాయల హృదయమందున దివిటిలా వెలుగొందినావు. పరువు నీవే, దరువు నీవే, పదుగురికి అండవు నీవే, పండితులు పామర్లు నీకై పరితపించే కొండవీవే, జాతిమెచ్చిన వీరుడా, తెలంగాణ గౌరవ ధీరుడా. సభాపతిగా రాజ్యసభలలో సాటి లేదని చాటినావు, ప్రతిపక్ష నేతగా విధానసభలో బలమైన దూతగా నిలిచినావు. జాతి పరమగు భేదమందున నీతి నింపగా రావా పరుగున, ఆర్తి నింపుకు అరుగు తెంచగా స్ఫూర్తి నింపవా నిండైన అండగా, జాతి మెచ్చిన వీరుడా, తెలంగాణ గౌరవ ధీరుడా. నీరసము నీలోన ఎరగని రాజసపు రాజ్యాంగ పటిమతో తేజసము తెలంగాణ నింపుతూ నిలిచారు నిరతము దీటైన దీక్షతో. ఆటుపోటులు అధిగమించుతూ అందారు అప్పుడే ఏడు పదులను, రాటుదేలిన రేడు నీవై రాటుదేలిన రేడు నీవై చూడాలి ఇంకను మూడు పదులను. ఏ రాను నాలోని పదబంధ మల్లెలు కూర్చాను పరిమళ కంఠహారము, అందుకొనుము మీ జన్మదినమున నిలుపుము మా హృదయమందున. జన్మదిన శుభాకాంక్షలు మీకు మధుసూదనాచారి గారు.
ఇప్పటి వరకున్న న్యూస్ అప్డేట్స్. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ ధరణి టీవీ.